ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. నేటి మన ధ్యానలేఖనం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. గనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహింపరచెదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. అవి పరిశుద్ధుల నీతిక్రియలు. వ్యాఖ్యానాంశం గొర్రెపిల్ల వివాహోత్సవము మొదటి భాగము. వ్యాఖ్యానాంశం గొర్రెపిల్ల వివాహోత్సవము మొదటి భాగము. వ్యాఖ్యానం: క్రీస్తు మీద తన వధువుకు ఉన్న ప్రేమకు సూచనగా ఆమె ధరించిన వస్త్రాలను చూచి ఆయన ఆనందిస్తాడు. క్రీస్తు పట్ల ప్రేమతో మనం చేసే ప్రతి పని క్రీస్తు హృదయానికి సంతోషం కలిగించే వస్త్రములో ఒక పోగు అని గ్రహించటం మనకు సంతోషం. మనం లోకములో ఎన్నిక లేని వారమైనప్పటికీ, ఎటువంటి గుర్తింపు లేకపోయినప్పటికీ, తృణీకరించబడిన వారమైనప్పటికీ, అపార్థం చేసుకోబడిన వారమైనప్పటికీ, క్రీస్తు పట్ల ప్రేమతో మనం చేసే ప్రతి చిన్న కార్యము చివరకు మహిమ దినాన ప్రదర్శించబడుతుందని తెలుసుకోవటం ఎంత ఆనందంగా ఉంది. తన చిన్నవారిలో ఒకరికి ఇచ్చిన ఒక గిన్నెడు చన్నీళ్లు కూడా క్రీస్తు మరచిపోడు. ఆయన కోసం చేసినదంతా, ఆయన కోసం వెచ్చించినదంతా, ఆయన కోసం ఈ లోకంలో పొందిన తిరస్కారమంతా ఆ మహిమ దినాన సన్నని నారబట్టలు విశ్వాసుల నీతిక్రియలుగా జ్ఞాపకానికి వస్తాయి. ఇవన్నీ ఆయన కృప యొక్క ఫలితమే అని గుర్తుంచుకుందాం. ఎందుకంటే ఆమె ధరించుకొనుటకు సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. అప్పుడు మనం ధరించబోయే వస్త్రాలు ఇప్పుడు నేయబడటం జరుగుతుంది. మహిమ దినాన క్రీస్తు సన్నిధిలో మనం సంతోషంతో ధరించవలసిన వస్త్రం ఆయన తిరస్కరించబడిన ఈ లోకములో దుఃఖాల మధ్య నేయబడుతుంది. ఈ భూమి మీద దుఃఖం, మార్గములో ఎదురయ్యే పరీక్షలు, కఠినమైన మార్గాలు, చీకటి రోజులు, అలసట, బలహీనత క్రీస్తు గుణలక్షణాలు మనలో కలుగునట్లు మన విశ్వాస పరీక్ష కోసం ఉపయోగించబడుతున్నాయి. విశ్వాస పరీక్ష కోసం కావలసిన సాత్వికము, దీనత్వము, సహనము, మృదుత్వము, క్రీస్తు కృప, ప్రేమ గొర్రెపిల్ల వివాహం రోజున ధరించే వస్త్రములోకి చొప్పించబడుతున్నాయి. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.